మీరు ఇక్కడ చూడొచ్చు లింగాయపాలెం విలేజు. ఈ విలేజ్ దగ్గర నుండి ఈ రోడ్డు అయితే స్టార్ట్ అవుతుంది, E2 road. ఇక్కడ నుండి మీకు స్ట్రైట్గా కనిపిస్తుంది వచ్చేసి నార్త్ ఫేసింగ్లోని N11 road. అదంతా కోర్ క్యాపిటల్ ఏరియా. ఇలాగే వచ్చింది N11 road. అలా వచ్చిన తర్వాత ఇక్కడ E2 రోడ్లోకి వెళ్ళి అయితే కలిసిపోతుంది. ఇదే అనమాట. ఇక్కడ నుండి E2 road అయితే స్టార్ట్ అయ్యిద్ది. ఇది N11 E2 road junction అంటారు. ఈ E2 road వచ్చేసి లింగాయపాలెం నుండి దొండపాడు వరకు 4.4 కిలోమీటర్ల డిస్టెన్స్లో అయితే ఉంటుంది. దీన్ని బిఎస్ఆర్ అనే కాంట్రాక్ట్ సంస్థ వాళ్ళు 157.47 కోట్ల రూపాయలతో అయితే టెండర్ దక్కించుకున్నారు రోడ్డు నిర్మాణం కోసం. ప్రెజెంట్ సైట్ క్లియరెన్స్ పనులంతా కంప్లీట్ అవడంతో ఇక్కడ ఈ ఐసిటి పైప్ డక్ట్స్ ఇంకా యూటిలిటీ డక్ట్స్ కోసం వర్క్స్ అయితే జరుగుతున్నాయి. సైడ్ అంతా మొత్తం తవ్వుతున్నారు ఆ ప్రాంతం మొత్తం. అది మీరు ఇక్కడ చూడొచ్చు వీడియోలో. ఈ రోడ్డు వచ్చేసి 50 మీటర్ల వెడల్పుగా ఉండిద్ది. ఈ రోడ్లో 2+2+2 ఒక 6 లైన్స్ అయితే ఉంటాయి మొత్తం. ఇక్కడ మొత్తం మీరు చూడొచ్చు ప్రెజెంట్ ఎలా ఉందో రోడ్డు కూడా. రోడ్డు కూడా చాలా వరకు కంప్లీట్ అయిపోయి అయితే ఉంది. డ్రైనేజ్ సిస్టమ్ ఒకటి ఇంకా ఏర్పాటు చేయాల్సి అయితే ఉంది. ఈ కాంట్రాక్ట్‌లో భాగంగా ఏంటంటే మెయిన్‌గా రోడ్స్‌కి సంబంధించిన స్మార్ట్ ఇన్ఫ్రాస్ట్రక్చర్‌ని డెవలప్ చేస్తారు. అలాగే స్టోమ్ వాటర్ డ్రైన్స్ సిస్టమ్ గాని, water supply network, sewerage network, utility ducts, ఇంకా పవరు, ఇంకా ICT ducts, reuse water line, ఇంకా pedestrian tracks, cycle tracks, avenue plantations, street furniture ఇయన్నీ అయితే డెవలప్ చేస్తారు ఈ రోడ్డుకి సంబంధించి. అక్కడక్కడ మీకు వాటర్